నమస్తే. యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది, అలాగే వరి సాగు తగ్గించుకోవాలి. ఈ రెండు మేజర్ అబ్జర్వేషన్స్ గౌరవ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ chandrababu నాయుడు గారి అబ్జర్వేషన్స్. నిజంగా యూరియా వాడితే క్యాన్సర్ వస్తుందా? హఠాత్తుగా వరి సాగు తగ్గించుకోవాల్సిన నెసెసిటీ ఏమొచ్చింది? వ్యవసాయ రంగం ఏమైనా సంక్షోభంలో పడిందా? దీనికి గల కారణాలని సమగ్రంగా విశ్లేషించడానికి మనతో ఉన్నారు Andhra Pradesh agricultural mission former vice chairman MVS Nagireddy గారు, అగ్రికల్చర్ సైంటిస్ట్ కూడా. నమస్తే నాగిరెడ్డి గారు. ఓ సైంటిస్ట్గా మీ ఆయన అబ్జర్వేషన్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
సార్, రాజకీయంలో 40 సంవత్సరాలు అనుభవం కలిగిన వ్యక్తిని, సో నాకంటే ముఖ్యమంత్రులుగా అనుభవం లేని వ్యక్తి అంటారు chandrababu నాయుడు గారు. రాజకీయంలో వాస్తవమేమని కాదు, కానీ ఒక బాధ్యత కలిగిన వ్యక్తులుగా మాట్లాడినప్పుడు దాన్ని నేను ఒక రైతుగా, అట్లాగే ఒక లైఫ్ సైన్సెస్లో ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన ఈక్వల్ టు శాస్త్రవేత్తగా దీని మీద వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో ప్రస్తుత మందు మనిషి ఆదిమ మానవుడు సంచార జాతులుగా మొదలై నీటి వనరులు ఉన్న దగ్గరుండి వ్యవసాయం చేసుకోవటం మొదలయ్యాడు, ఆహార ధాన్యాలు పండించుకోవటం. అంటే వ్యవసాయం ముందు పుట్టింది, సో శాస్త్రం ముందు కాదు పుట్టింది, తర్వాత శాస్త్రం పుట్టింది.
తర్వాత శాస్త్రం
అక్కడి నుంచి డబ్బులు లేని రోజుల్లో కూడా తను పండించిన ఉత్పత్తిని ఎక్స్చేంజ్ చేసుకుని తను వాళ్ళు బ్రతికేవారు. అట్లా వచ్చిన దాంట్లో నుంచి మన స్వాతంత్రం వచ్చేటప్పటికి భారతదేశంలో 35 కోట్ల జనాభా, 35 మిలియన్ మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాలు. అంటే 1 కోటి జనాభాకి 1 మిలియన్ మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాలు మాత్రమే ఉన్నాయి. రష్యా నుంచి గోధుమలు దిగుమతి చేసుకోలేకపోతే భారతదేశ ప్రజలకు ఆహారం పెట్టలేని స్థితిలో 1950లో మనం ఉన్నాం. ఈ పరిస్థితిలో దేశానికి తిండి పెట్టాలి అంటే, ఆహార ధాన్యాల ఉత్పత్తి పెరగాలి అంటే నెహ్రూ గారు ప్రధానమంత్రిగా, పటేల్ గారు లేదా వాళ్ళ చర్చల్లో వచ్చినప్పుడు ఒకటి సాగునీటి ప్రాజెక్టులు నిర్మాణం జరగాలి, రెండు అక్కడ వస్తున్నట్టుగా కెమికల్ ఫెర్టిలైజర్ని వాడితే కానీ దిగుబడులు పెరగవు అని చెప్పి ఆలోచన వచ్చి, ఓకే సాగునీటి ప్రాజెక్టులు కట్టాలంటే దాంట్లో నుంచే నాగార్జున సాగర్ శంకుస్థాపన జరిగింది. భారతదేశంలోనే అతిపెద్ద రిజర్వాయర్. అది 10 ఏళ్ళు 10-12 ఏళ్ళు పడుతుంది, ఎట్లా ఇప్పుడు ఇమీడియట్గా అని చెప్పి రష్యా నుంచి అమోనియాను దిగుమతి చేసుకుని మా రైతుల దగ్గరికి పంపించి తలా 10 కిలోల ఎకరానికి వాడమని చెప్పి ముందు వాడించడం మొదలుపెట్టారు. సో ఇట్లా మొదలైన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్లో భారతదేశంలో వరి విషయంగా తీసుకుంటే భారతదేశం మొత్తం మీద 1491 లక్షల టన్నులు రైస్, అంటే ప్యాడీ నుంచి రైస్ అయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుందండి దిగుబడి 2024-25 గత సంవత్సరంలో 1491 లక్షల టన్నులు రైసు భారతదేశం మొత్తం దిగుబడి వచ్చింది.
ఎంత సార్ లాస్ట్ ఇయర్?
దీంట్లో మొట్టమొదటగా ఉత్తరప్రదేశ్ 209 లక్షల టన్నులు, తెలంగాణ 170.94 లక్షల టన్నులు, వెస్ట్ బెంగాల్ 164.91 లక్షల టన్నులు, పంజాబ్ 143.61 లక్షల టన్నులు, ఒరిస్సా 96.14 లక్షల టన్నులు, మధ్యప్రదేశ్ 91.53 లక్షల టన్నులు, ఛత్తీస్గఢ్ 85.42 లక్షల టన్నులు, బీహార్ 84.37 టన్నులు, ఇక్కడ ఏపీ 80.16 లక్షల టన్నులు.
తక్కువే.
అంటే 9వ స్థానంలో మనం ఉన్నాం.
మరి 9వ స్థానంలో ఉన్న తర్వాత కూడా మనం తగ్గించుకోవాల్సిన నెసెసిటీ ఏంటి?
మనకంటే ముందు ఉన్న ఇంత ఉన్నతమైన స్థానంలో ఉన్న దాంట్లో ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా చెప్తాను. భారతదేశంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు పైన 8 స్థానాల ముఖ్యమంత్రులు ఎవరు కూడా మాట్లాడాల. రెండు పాపులేషన్ వర్సెస్ తీసుకుంటే కూడా భారతదేశం పాపులేషన్ 146 కోట్ల పాపులేషన్. సో ఇందాక నేను చెప్పిన 1491 లక్షల టన్నులు ఆహార ధాన్యాలు ఉత్పత్తి అవుతున్నాయి, బియ్యం రైస్ ఉత్పత్తి అవుతున్నాయి అనుకుంటే 55% మంది రైస్ తింటారండి, మిగతా 45% గోధుమలు అవి తింటారు. అట్లా తీసుకుంటే కూడా పాపులేషన్ మీద 1 కోటి జనాభాకి 18 లక్షల టన్నులు దేశవ్యాప్తంగా బియ్యం ఉన్నాయి. అదే ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే 80 లక్షల టన్నులు, 5.35 కోట్ల జనాభా. 1 కోటి జనాభాకి 15 లక్షల టన్నుల బియ్యం మాత్రమే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. కానీ మన పక్కనున్న తెలంగాణ ఇవాళ ఇందాక నేను చెప్పిన దాంట్లో రెండో స్థానంలోకి, ఐదో రాష్ట్ర విభజన జరిగేటప్పటికి రైస్ ఉత్పత్తిలో ప్యాడీలో 5వ స్థానంలో ఉండేవాళ్ళు. వాళ్ళేమో రెండో స్థానంలోకి వెళ్ళారు, మనమేమో 9వ స్థానంలోకి వచ్చాం. సో వాళ్ళు తెలంగాణలో 3.85 కోట్ల జనాభా అయితే 170.94 లక్షల టన్నులు, 1 కోటి జనాభాకి 44 లక్షల టన్నులు బియ్యం తెలంగాణలో ఉన్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్లో 15 లక్షల టన్నులు ఉంటే 44 లక్షల టన్నులు ఉన్న దగ్గరేమో క్వింటాల్ సన్న బియ్యం పండిస్తే మేము 500 రూపాయలు బోనస్ ఇస్తామని ఈ ప్రభుత్వం చెప్తుంది. అక్కడేమో మీరు ధాన్యం పండించొద్దు, మీరు వరిని పండించొద్దు అని మాట్లాడుతున్నారు.
ఎందుకు sir? What is the reason?
సరే, ఇంకా అసలు ఆ రాష్ట్రంలో పరిస్థితి ఇంకా ఇంకొకసారి తీసుకుంటే ధాన్యం, వేరుశనగ, పత్తి ఈ మూడు కలిపి 85% పంటలు ఈ మూడునేనండి. ఈ మూడిట్లో తీసుకుంటే వేరుశనగ పంట దేశవ్యాప్తంగానేమో వేరుశనగ సాగు సరాసరి సాగు జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం కేవలం ఈ సంవత్సరం మీకు 36% మాత్రమే వేరుశనగ పంట సాగు జరిగింది. అక్కడ ప్రత్యామ్నాయం వేరుశనగ పంట దగ్గర ధాన్యం వరి ఓడటానికి ప్రత్యామ్నాయం కాదు. అనంతపురం జిల్లాలోనో లేకపోతే కర్నూలు జిల్లాలోనో సత్యసాయి జిల్లాలోనో మెట్ట ప్రాంతాల్లో వేసేది వేరుశనగ పంట. ఇది దాని డ్రాస్టిక్గా పడిపోయింది. ఇక ప్రత్తి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ప్రత్తి కూడా దేశవ్యాప్తంగా జరిగిన సాగులో వేరుశనగ దేశవ్యాప్తంగా 106% సాగు జరిగితే ఆంధ్రప్రదేశ్లో 36% జరిగింది. అదే ప్రతి దేశ సాగు దగ్గర కూడా 84% దేశవ్యాప్తంగా జరిగిందండి సాగు. మన రాష్ట్రంలో 78% జరిగింది, తెలంగాణలో 93% జరిగింది. అంటే ప్రత్యామ్నాయ పంటలు అవన్నీ కూడా వర్షాధారం మీద పండే పంటల దగ్గర వాటి సాగు కూడా తగ్గుతున్నప్పుడు వరి సాగు దగ్గరికి వచ్చేటప్పుడు దేశంలోనేమో దేశం మొత్తం మీద 108.6% ఏది కంట్రీ యావరేజ్ సాగు జరిగితే ఆంధ్రప్రదేశ్లో 96% జరిగింది, తెలంగాణలోనేమో 105% జరిగింది. అంటే ఎట్లా తీసుకున్నా పాపులేషన్ వర్సెస్ రైస్ ప్రొడక్షన్ తీసుకున్నా లేకపోతే ఏరియాది తీసుకున్నా ఏది తీసుకున్నా సరే మనమేమి ముందులేము. ప్లస్ రెండు, మనం తెలంగాణలో ఎలివేటెడ్ సాయిల్స్ అంటే సముద్ర మట్టానికంటే పైన ఉంటాయండి.
మనం డెల్టా మొత్తం కూడా సముద్ర మట్టానికి 15 అడుగులు 18 అడుగులు ఇందులో ఉంటాయి. ఏమాత్రం వర్షం పడితే కూడా నీళ్లు నిలబడతాయి, లేకపోతే బురదగా ఉంటుంది. అటువంటి ప్లేసెస్లో వరి తప్ప లేకపోతే చేపల చెరువులు తప్ప రెండో ప్రత్యామ్నాయ పంట వేయటానికి సాధ్యం లేదు, సాధ్యం కాదు. సో కృష్ణా గోదావరి పెన్నా డెల్టాల మూలంగానే ఆంధ్రప్రదేశ్కి అన్నపూర్ణగా పేరు వచ్చింది, దక్షిణ భారత ధాన్యాగారంగా పేరు వచ్చింది. సో ఇప్పుడు అటువంటి పరిస్థితిలో అక్కడ ప్యాడీ వేయకుండా ఏం చూపిద్దాం? ఈ సంవత్సరం కూడా తీసుకుంటే
అంటే చీఫ్ మినిస్టర్ గారికి వేరే ఏమన్నా ప్రత్యామ్నాయమైన ఆలోచన ఉందా? వారికి శాస్త్రవేత్తలు ఏమన్నా వేరే చెప్పుంటారా మనం ప్రత్యామ్నాయ పంటలు తీసుకు?
సార్ అది మరి శాస్త్రవేత్తలు చెప్తారని అయితే నేను అనుకోవటానికి లేదు. శాస్త్రవేత్తలకి చెప్పడానికి అసలు ఛాన్సే లేదు. సో దేశవ్యాప్తంగా
ఎందుకంటే స్వయంగా ఆయన ఎకానమిస్టు, వ్యవసాయ రంగం మీద అపారమైన పరిశోధన అనుభవం, పరిశోధన చేసే అనుభవం ఉన్న నాయకుడు కూడా కదా ఆయన.
అంటే చాలా వరకు ఆయన మాట్లాడే దాంట్లో అనుభవంతో, ఆయన నాకు అనుభవం ఉంది అని అంటారు, కానీ అనుభవంతో మాట్లాడితే హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ నేనే వేసాను, లేకపోతే ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నేనే కట్టాను, స్వర్ణ చతుర్భుజి రోడ్లు ఏమని వాజ్పేయి గారికి చెప్పాను అనే మాటలు అనుభవంతో చెప్పే మాటలాగా అనిపించవు. ఇప్పుడు కూడా ఇది కూడా అట్లాగే అనిపిస్తుంది. దేశవ్యాప్తంగా 30 లక్షల టన్నులు, 30 లక్షల హెక్టార్ల పైగా వరి సాగు పెరిగితే ఇవాళ తెలంగాణ పరిస్థితి పక్క రాష్ట్రం మనం విడబడిన మన అన్నదమ్ముల లాంటి రాష్ట్రం తెలుగు రాష్ట్రంలో కనపడతా ఉంటే వరి సాగు తగ్గించి ఏ సాగు చేయమందాము?
అదే నా ప్రశ్న కూడా అదే సార్.
ప్రత్యామ్నాయంగా ఉన్న వేరుశెనగకి ప్రతి పరిస్థితి లేదు. సో ప్రతి పరిస్థితి లేదు. అట్లాగే కమర్షియల్ క్రాప్స్లో పత్తి, మిర్చి, పత్తి, పొగాకుల్లో సూసైడ్లు జరుగుతున్నాయి. సో హార్టికల్చర్ వేసుకునే ప్రాంతం ఇది కాదు వరి సాగు జరిగేది. ఇవాళ కెనాల్ సిస్టమ్ పెరిగిన తర్వాత సాగు ఏరియాలో రాయలసీమలో కానీ ఎక్కడైనా సరే కాలువలు పెరిగిన తర్వాత కాలువలో నీళ్లు ప్రవహిస్తున్నప్పుడు ఆ పక్కన ఉన్న ప్రాంతం నీటి ఓటతో ఉంటుంది, బురదగా ఉంటుంది, వరికి తప్ప ప్రత్యామ్నాయం లేదు. రెండోది ఇంకొక చాలా ఇంపార్టెంట్ అయిన విషయం, ఆంధ్రప్రదేశ్లో ఉత్పత్తి మార్కెట్లో జరిగిన వంగడాలు కానీ చాలా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన వంగడాలండి. స్వర్ణ అంటే MTU 7029 అంటాం, దాని పేరులోనే స్వర్ణం ఉంది. సో సుమారుగా 30 సంవత్సరాలు 35 సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలోనే కాకుండా మన దేశంలోనే కాకుండా 6-7 దేశాల్లో పడుతుంది మన ఆంధ్రప్రదేశ్లోని మార్టేరులో తయారైన వంగడం. రెండు బాపట్లలో తయారైన BPT 5204 అనే సోనా మసూరి. ఇవాళ హైదరాబాద్ మొత్తం తినేదంతా సోనా మసూరినే. మీరు ఏ విదేశాలకు వెళ్ళినా ఇండియన్ స్టోర్స్లో ఉండేది సోనా మసూరినే. సో కేసీ కెనాల్ కింద పండేదాన్ని కర్నూలు సోనా అంటాం. ఈ సోనా మసూరి అనేది మన బాపట్ల నుంచి వచ్చిన రకం. సో మన రకాలు ఎంత బాగా ప్రాచుర్యం పొందుతుంటే ఇంకా దాన్ని ఎక్స్పోర్ట్ ఓరియంటేషన్కో లేకపోతే ఇంకేదన్నా తీసుకెళ్లే ప్రయత్నం చేయాల్సిన పరిస్థితిలో వరి సాగు తగ్గించమంటాం. ఇంకొకటి కూడా ఉందండి, మేము గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మేము కూడా చెప్పాం. ఏమని చెప్పామంటే బోర్వెల్స్ కింద మీరు వరి సాగు చేయటం కంటే కూడా మేజర్ మిల్లెట్స్ మొక్కజొన్న, జొన్నకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మేము ఫోర్స్ఫుల్గా చెప్పాల, ప్రిఫరెన్స్ ఇవ్వండి. దీనికంటే అవి లాభసాటిగా ఉన్నాయి. హైబ్రిడైజేషన్ క్లిక్ అవ్వటం మూలంగా 45 నుంచి 50 బస్తాలు దిగుబడులు మొక్కజొన్నలో వస్తున్నాయి. జొన్నలో కూడా 30 బస్తాలు దిగుబడులు వస్తున్నాయి. మార్కెట్ డిమాండ్ ఉంది, ఎవరు ఇదిలో లేకుండా. ఎంఎస్పికి ఒక 100 రూపాయలు ధాన్యం ఎంఎస్పి కంటే మొక్కజొన్న ఎంఎస్పి పెంచుందని. అట్లా కాకుండా అసలు డెల్టా ప్రాంతంలో పండే ప్రాంతంలో నుంచి వరిని తీసేయమంటాం. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యామ్నాయం లేని పరిస్థితి శ్రీకాకుళం జిల్లా. ఇవాళ శ్రీకాకుళం జిల్లా ఇవాళ వర్షపాతంతో మైనర్ ఇరిగేషన్, ధాన్యం ప్యాడీకి తప్ప రెండో ప్రత్యామ్నాయం లేదు. విజయనగరం జిల్లా ప్యాడీకి తప్ప రెండో ప్రత్యామ్నాయం లేదు. ఏజెన్సీ అల్లూరి సీతారామ జిల్లా నుంచి పోడు వ్యవసాయంలో కూడా వరి సాగే ఎక్కువ. సో వరితో పాటు మిల్లెట్స్ రాగి సాగు చేసుకుంటారు. సో ఇవన్నీ అనాదిగా వస్తున్న వాతావరణాన్ని ఒక్కసారిగా మనం ఏదో మనకంటే పైన 8 రాష్ట్రాలు పిలిపివ్వకుండా 9వ రాష్ట్రం నుంచి మనం పిలిపించాం.
రైట్, ఇది సంథింగ్ ఫిషీ అనిపిస్తుంది
అంటే ఇది అనిపిస్తుంది. అది అంటే వాస్తవ పరిస్థితుల్ని, మన రైతుల దగ్గర పరిస్థితిని ఆత్మహత్యలు చేసుకుంటుంది ఎక్కడండి. ఇంకోటి కూడా వరి మొక్కజొన్నలో దేశవ్యాప్తంగా ఎందుకు పెరుగుతుంది వరి మొక్కజొన్న అంటే మినిమం గ్యారంటీ ఉంది. సో ఎంఎస్పి గిట్టుబాటు ఏదో ఎకరానికి 50,000 లక్ష మిగులుతుందని కాదు, కనీసం పెట్టిన పెట్టుబడికి ఎంఎస్పి ప్రకటించిన వాళ్ళు 2300 ఎంఎస్పి ఉంటే ఒక 100 రూపాయలు అటు ఇటు అమ్ముకోవడానికి ప్రొక్యూర్మెంట్ ఉంది కాబట్టి ధాన్యానికి గ్యారంటీ ఉంది. అట్లాగే మొక్కజొన్నకి గ్యారంటీ ఉంది కాబట్టి దేశవ్యాప్తంగా వాళ్ళ మొక్కజొన్న 10 లక్షల హెక్టార్లు పెరిగింది, ధాన్యం 30 లక్షల హెక్టార్లు పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు అక్కడ తగ్గిన సాగు వరి సాగులో పెరగకపోతే ఆంధ్రప్రదేశ్ ఈ సంవత్సరం సరాసరి సాగులో చాలా వెనకబడిపోయి ఉండేదండి. 81% ఇప్పుడు జరిగింది. వరి శాతం నేను 95% జరగకపోతే మొత్తం 74కో 75కో పడిపోయేది. ఈ పరిస్థితిలో మనం అర్థం దాన్ని ప్రాక్టికాలిటీ కాకుండా వరి సాగును తగ్గించండి, డెల్టా ప్రాంతంలో ప్రత్యామ్నాయం లేని పరిస్థితులు ఉన్నాయని అందరికీ తెలుసు. కానీ శాస్త్రవేత్తలకి తెలుసు. మరి శాస్త్రవేత్తలు చెప్పలేక మాట దాన్ని ఊకొడుతున్నారా లేకపోతే తెలియదు.
సో let us
శాస్త్రవేత్తల నుంచి వివరణ రావాలి ఇటువంటి దాంట్లో రాలేదు.
రైట్, చూద్దాం. అండ్ రెండో అంశానికి వచ్చేప్పటికీ సార్, యూరియా వాడితే క్యాన్సర్ వస్తుందా? ఇన్నాళ్ళు వాడిన యూరియాకి బలైన క్యాన్సర్ కారణంగా బలైన వాళ్ళు మరి ఎన్ని లక్షల మంది ఉంటారు?
సార్ ఒక్క విషయం ప్రాక్టికల్గా ఈరోజు
Is it a general statement or an observation made by?
లేదండి, ఇది ఆయన ఏ ఉద్దేశంతో ఇచ్చినా చాలా చాలా ఇంపార్టెంట్ అయిన స్టేట్మెంట్ ఇది. అంటే యూరియా షార్టేజ్ ఉన్న టైంలో, యూరియా అందించలేని టైంలో ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. యూరియా మానేసేసి ఫస్ట్ పాయింట్ చెప్తున్నాను,
షార్టేజ్ ఎందుకుంది? నడ్డా గారి లెటర్లో అయితే దాంట్లో 2 లక్షల వేరియేషన్ కనిపిస్తుంది.
ఉంది, వేరియేషన్ కనపడుతుంది. అదంతా మరి ఏమైందో అది వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు ఈ రోజు కూడా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో పూర్తిగా లైన్లో ఉన్న పరిస్థితులు ఈ రోజు కూడా పత్రికల్లో ఉన్నాయి. సో వాళ్ళు కూడా ముఖ్యమంత్రి గారే కలెక్టర్ల సదస్సులో మీరు ఫెయిల్ అయ్యారు యూరియా అందించడంలో అని చెప్పి మాట్లాడారు క్లియర్గాను, ముందు బొక్కవాయించినా కానీ.
అవును, కలెక్టర్ అన్నారు.
వాళ్ళు మాట్లాడుతూ అన్నది ఏంటంటే సార్, ఫెర్టిలైజర్ విషయంలో సేంద్రియ ఎరువులు, రసాయనిక ఎరువులు, జీవన ఎరువులు, ఈ మూడు రకాలు. సేంద్రియ ఎరువు అనేది యూరియా లేకముందు మనం సేంద్రియ ఎరువుతోనే పెంటపోగు మట్టితోనో పశువుల పేడతోనో వ్యవసాయం చేశాడు రైతు. రసాయనిక ఎరువు దిగుబడి పెరగటం కోసం మనమే దాన్ని తీసుకొచ్చాం. ఇవాళ ప్రపంచంలో ఏ దేశమైనా రసాయనిక ఎరువు కాకుండా వ్యవసాయం రంగం ఉందా? మన దేశంలో ఏ రాష్ట్రంలోనైనా సరే వ్యవసాయ రంగం ఉందా? దీంట్లో ఇప్పుడు యూరియా మానేసి నానో యూరియాని వాడమంటున్నారు. ఓకే, యూరియా కెమికల్ ఫెర్టిలైజరు. మరి నానో యూరియా ఏంటండి? అంటే రాక్షసులను దేవతలు కలిసి సముద్రాన్ని ఇది చేసి పుట్టి ఇది వచ్చిన అమృతమేం కాదు కదా, అది కెమికలే కదా, అది ఇంకా ప్రమాదం మీరు చెప్పే లెక్కన.
అమృతం కాదు.
అసలు ఇంకోటి అత్యంత ప్రస్తుతం క్యాన్సర్కి ప్రమాదకరం ప్లాస్టిక్. ఇప్పుడు మనం తయారు చేసే బిస్లరీ బాటిల్లో తాగుతున్నాం. బాటిల్ తయారైన తర్వాత బాటిల్ కడిగే పని కూడా ఉండదండి, డైరెక్ట్గా వాటర్ పడతారు, దాంట్లో నానో పార్టికల్స్ దాన్ని కట్టుకుని ఉంటాయి. అట్లాగే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వేడి వేడి టీ ప్లాస్టిక్ గ్లాసులో పోసిస్తున్నారు. అట్లాగే సాంబార్ ప్యాకెట్స్లో వేడి వేడి దీంట్లో పోసిస్తున్నారు. ఇస్తర్లో కూడా ఆకు ఇస్తరు పోయి ప్యాకెట్ వచ్చి పైన పాలిథిన్ లేయర్ 200 మైక్రాన్స్ బిలో ఉన్న పాలిథిన్ లేయర్లో భోజనాలు పెడుతున్నారు. ఇది ప్రధానమైన అంశం. అట్లాగే పొల్యూషన్, వెహికల్ పొల్యూషన్స్ కానీ ఏదైనా సరే, వీటన్నిటికంటే లివర్ చెడిపోయేదంతా మీరు ఇది చేసిన చీప్ లిక్కర్తో దాన్నేమో పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ అసలు ఎక్కడా కూడా లేని కారణాన్ని మాట్లాడుతున్నాం మనం.
రైట్.
సో దీంట్లో ప్రధానమైన అంశంలో సార్, వ్యవసాయంలో ఏ మొక్క అయినా పెరగడానికి NPK అంటే ఇవి మేజర్ న్యూట్రియంట్స్ అండి.
అంటే ఒక శాస్త్రవేత్తగా మీరు మీ అబ్జర్వేషన్ ఏంటి సార్?
అంటే మ్యాక్రో న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ అంటాం రెండు. ఆయన ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారు కూడా మైక్రో న్యూట్రియంట్స్ వాడాలంటూ ఫాస్ఫరస్ను కూడా దాంట్లో కలిపి చెప్పేశారు ఆయన. మ్యాక్రో అంటే NPK, నత్రజని, ఫాస్ఫరస్, పొటాషు, ఈ మూడు మ్యాక్రో న్యూట్రియంట్స్. నత్రజని అట్మాస్ఫియర్లోనే కావాల్సినంత నత్రజని ఉంది, కానీ అది మొక్క తీసుకోలేదు, నైట్రేట్ రూపంలో దాన్ని ఇవ్వాలి. ఇది ఏంటంటే దీనికి గ్యాస్ ప్లాంట్లతోనే చేయాలి కాబట్టి భారతదేశంలో ఇప్పటికీ కూడా యూరియా సెల్ఫ్ సఫిషియెంట్ కాదు, మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటే తప్ప ఇది లేదు. నత్రజని లేకుండా మొక్క ఏ మొక్క కూడా పెరగదు, అది నైట్రేట్ రూపంలో ఇస్తాం. సో NPK phosphorus రైతు వాడే దగ్గర ఎవరైనా సరే మొట్టమొదటి ఊడ్చిన 4-5 రోజులకి 40 కిలోలు డిఏపి ఇస్తాడండి, 20 కిలోలు యూరియా కల్పిస్తాడు. డిఏపిలో 18% నత్రజని ఉంటుంది, యూరియాలో 46% నత్రజని ఉంటుంది. రెండోది కలుపు తీసిన తర్వాత మళ్ళీ రెండో కోటాలో ఒక 20 కిలోలు కాంప్లెక్స్ ఎరువు, 20 కిలోలు యూరియా ఇస్తాడు. మళ్ళీ మూడోసారి ఎక్కడెక్కడ తరుగులు ఉంటాయో అక్కడ 10 కిలోలు కాంప్లెక్స్, 10 కిలోలు యూరియా కల్పిస్తాడు. చిరుపొట్ట దశలో 20 నుంచి 25 కిలోలు యూరియా పొటాష్ ఇస్తారు. ఇప్పుడు పొటాష్ ధర పెరిగిపోయింది, మన సాయిల్స్లో పొటాష్ డెఫిషియన్సీ కూడా లేదు. మొత్తం ఎకరానికి 70 నుంచి 80 కిలోలు యూరియా మాత్రమే వాడతారు. ఇది రికమెండెడ్ డోసే. యూరియా ప్యాడీలో రికమెండెడ్ డోస్ కాకుండా ఇవ్వట్లేదు. సామాన్య రైతుకు కూడా చిరుపొట్ట దశలో ఎక్కువ యూరియా వాడితే తెగుళ్ళు వస్తే తట్టుకోలేవని. ఇప్పుడు మనం అంతా తినే BPT 5204 Sona Masuri అనే రకం మినీ కిట్ ట్రయల్స్లో ఇచ్చి దాన్ని అది పెస్ట్ రెసిస్టెన్స్ లేదు అని చెప్పి దాన్ని అసలు అఫీషియల్గా రిలీజ్ చేయలేదండి. కానీ ప్రాక్టికల్గా సక్సెస్ అయ్యి కన్జ్యూమర్ లైకింగ్ విపరీతంగా వచ్చింది. అప్పుడు దాకా ఉన్న నెల్లూరు మలకొలుకులు పోయింది. సో కృష్ణా జిల్లా కోడూరులో 27 16 పోయింది, అన్నింటినీ తీసేసి కన్జ్యూమర్ విపరీతంగా 27 బీబీటీ 5204 సోనా మసూరినే తింట మొదలుపెట్టారు. దాంతోనే తెలంగాణ గవర్నమెంట్ కూడా వాళ్ళు 15048ని RNR 15048ని తెలంగాణ సోనా అని చెప్పి అనౌన్స్ చేశారు, అంటే ఆ పేరుతో. సో అది ప్రజల లైకింగ్, కన్జ్యూమర్ లైకింగ్ ఉన్నదాన్ని మనం ఇస్తున్నాం. అట్లాగే వ్యవసాయం కూడా వాళ్ళకి ఏదైతే గిట్టుబాటు అవుతుందో దాని మీదకి వెళ్తారు. ఈ ఎన్పీకే ఇచ్చే దాంట్లో ఎన్పీకే ఇవ్వకుండా నానో యూరియా ఇమ్మంటున్నాం, అది కెమికల్గానే ఇమ్మంటున్నాం. అలాగే ఇప్పుడు అసలు సేంద్రియ వ్యవసాయం సాధ్యమైన మొత్తానికి ఎక్కడుందో పశు సంపద ఎక్కడుంది, ప్లస్ ఉత్పత్తి. ఆ రోజు సేంద్రియ వ్యవసాయం చేసిన రోజున ఎకరానికి 17 బస్తాలు 18 బస్తాలు దిగుబడి వచ్చేది. ఇవాళ 40 నుంచి 45 బస్తాలు వస్తేనే గిట్టుబాటు కాని పరిస్థితి. ఇందాక నేను చెప్పాను కదా పాపులేషను, ఇవాళ పాపులేషను 146 కోట్ల పాపులేషన్ అండి. 336 మిలియన్ మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాల ఉత్పత్తి. అంటే 1 కోటి జనాభాకి ప్రస్తుతం 2.2 మిలియన్ మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాలకు వస్తే కానీ మనం సెల్ఫ్ సఫిషియన్సీలోకి రాలా. వాళ్ళ శ్రీలంక ఎక్కడ దెబ్బతిందండి? ఆహార ధాన్యాల దగ్గరే దెబ్బతింది. సో దాన్ని మర్చిపోయి మీరు అట్లాగే పురుగు మందు వాడే దగ్గర పంజాబ్ పురుగుల మందు పెస్టిసైడ్ మూలంగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో మీరు యూరియాని తగ్గించమనండి, కానీ యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది అనే మాట ఈ టైంలో చెప్పడం అనేది,
ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా ప్రమాణం ఉందా యూరియా వాడితే క్యాన్సర్ వస్తుందని?
సార్ ప్రపంచవ్యాప్తంగా యూరియా వాడుతున్నారు కదా, ఇంతవరకు ఎవరూ మాట్లాడలేదు కదా.
రైట్.
నేను చెప్పిన రాష్ట్రంలో మనకంటే అత్యధికంగా సాగు జరిగే 9 రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడాలా. దేశం మొత్తం మీద అత్యధికంగా సాగు జరిగే యూరియా, వరి సాగు జరిగే యూరియా వాడే ప్రధానమంత్రి గారు మాట్లాడాలా. కేవలం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే మాట్లాడారు. సో అది అది ప్రపంచంలో ఎక్కడా కూడా మాట్లాడాలా. ఇవాళ అడ్వాన్స్ దేశాలు అమెరికా వెళ్దాం, లేకపోతే చైనా వెళ్దాం, లేకపోతే జపాన్ వెళ్దాం, లేకపోతే కెనడా వెళ్దాం, ఆస్ట్రేలియా వెళ్దాం, వ్యవసాయ రంగంతో ఉన్న ఈవెన్ చిన్న Pakistan, Bangladesh, even Thailand, Vietnam, paddy పండించే దేశాల్లో ఎక్కడైనా సరే ఇదే పిలిపించారా? సో అంటే అది మనం సైన్సు. అట్లాగే దానికన్నిటికంటే కూడా ముందు ఒక బాధ్యత కలిగిన స్థానంలో ఇచ్చేటప్పుడు రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ పరిశోధనా స్థానాలు ఉన్నాయి కదండి, వీటన్నిటిలోనూ మాట్లాడటం కాదు, ఈ పరిశోధనా స్థానంలో మీరు వరి లేకుండా సాగు చేయండి, యూరియా లేకుండా మీరు సాగు చేసి దిగుబడులు చూపించి మీరు అదే ట్రయల్స్ కింద, ఫీల్డ్ ట్రయల్స్ కింద రైతులందరినీ తీసుకెళ్ళి చూపిస్తే ఎందుకు మారండి మేము?
వాళ్ళని
సో అది లేకుండా ఇప్పుడు నానో యూరియాది కూడా చాలా పెద్ద చర్చ. ఒక రైతు సంఘాలే ప్రధానమంత్రి గారికి బలవంతంగా అంటగట్టడం తప్పు, మీరు వాళ్ళకి అవసరమైతే వాళ్ళే కొనుక్కుంటారు, ఉపయోగం లాభం పడితే అని చెప్పి రైతు సంఘాలు రాసిన ప్రధానమంత్రి గారికి. సో ఇప్పుడు కూడా రైతులు ఎక్కడనేమో దాన్ని ముందు కొనుక్కెళ్ళి వాడారు, సాటిస్ఫాక్షన్ చెప్పట్లా. దాన్ని మీరు ఫోర్స్ఫుల్గా యూజ్ చేయాల్సిన పని ఏముంది? వాళ్ళకి ఏది కావాలో అది మనం ఇవ్వటమా మన బాధ్యత. వాళ్ళు పండించిన ఉత్పత్తికి మార్కెటింగ్ కల్పించడం బాధ్యత. ఇవాళ ప్రొక్యూర్మెంట్లో ధాన్యం ప్రొక్యూర్మెంట్కి వస్తుందని, లేకపోతే దేశవ్యాప్తంగా నేను ఇందాక చెప్తున్నట్టు 9వ స్థానంలో ఉన్న రాష్ట్రం సో అన్నపూర్ణగా పేరొందిన ఆంధ్రప్రదేశ్ వాళ్ళ ధాన్యం సాగులో దిగుబడి ఇప్పుడు కూడా మళ్ళీ ధాన్యం సాగు లేకపోతే, వరి సాగు లేకపోతే రాష్ట్రం మొత్తం ఎక్కడికి వెళ్తుందో తెలియదు. ఒక రాయలసీమ హార్టికల్చరు వాళ్ళు చూస్తున్న హార్టికల్చర్లో ఉల్లి పరిస్థితి ఎట్లా ఉందో, టమాటా పరిస్థితి ఎట్లా ఉందో, అరటి పరిస్థితి ఎట్లా ఉందో, అట్లాగే చీనీ పరిస్థితి ఎట్లా ఉందో, చెరుకు బంతి పరిస్థితి ఎట్లా ఉందో, అన్నిటి పరిస్థితుల్లో ఫ్లక్చుయేషన్ ఎక్కువగా ఉండి సూసైడ్స్ అక్కడ వస్తున్నాయి. వరి సాగులో ఎక్కడైనా సరే మినిమం గ్యారంటీ ఉండటం మూలంగా వరి, మొక్కజొన్న రెండు కూడా ఉన్నాయి, బాగున్నాయి.
Right,
ఇక్కడ యూరియాని తగ్గించండి, లేకపోతే శాస్త్రవేత్తగా పరిశోధనలు జరుపుదాం. మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ని మేము వ్యతిరేకించట్లా, కానీ ఆర్గానిక్ ఫార్మింగ్ లాభసాటి అనే పదం తప్పు. ఆర్గానిక్ న్యాచురల్ ఫార్మింగ్లో ఉత్పత్తి పెరుగుద్ది, మీకు లాభం ఎక్కువ వస్తుంది అనే పదం తప్పు. ఉత్పత్తి పెరగదు, ఖర్చు తగ్గదండి. ఖర్చు ఎక్కువ. వాళ్ళ అదే నత్రజని 10 కిలోల నత్రజని యూరియా రూపంగా ఇచ్చేదానికి 20 రూపాయలు అయితే, అదే నేను పెంటపొగ్గు ద్వారా ఇవ్వాలంటే 50 రూపాయలు అవుతుంది యావరేజ్న.
yeah, very true.
So ఉత్పత్తి వ్యయం పెరుగుతుంది, కానీ మీరు క్వాలిటీ ఫుడ్ వస్తుంది. క్వాలిటీ ఫుడ్కి మరి ఎవరైనా సరే వాళ్ళ పెద్ద పెద్ద హైదరాబాద్లో బంజారాహిల్స్లో chandrababu నాయుడు గారు కూడా ఇంట్లో లాన్ ఎందుకు పెడుతున్నారు? ఆర్గానిక్గా కూరగాయలు పండించుకోవచ్చు కదా, ఎందుకు పండించట్లేదు మరి మీరు? అంటే ఇవన్నీ ప్రాక్టికల్గా సాధ్యం కాదనే విషయాల్లోకి ఇందులోకి వస్తున్నారు. ఊరికనే రైతుల దగ్గరికి వెళ్ళి మాత్రం మాట్లాడటం, రైతును మాత్రం ఇంకొకటి మాత్రం చెప్తున్నానండి, రైతుని తేలిగ్గా మాట్లాడటం అనేది ఎవరు మాట్లాడినా సరే అది చాలా తప్పు కాదు.
అభిలషణీయం కాదు.
అతను కష్టపడి ఎవరిని మోసం చేసే వ్యక్తి కాదు, మోసం చేసే ఆలోచన కూడా ఉన్న వ్యక్తి కాదు రైతు. తాను కష్టపడుతూ తన కుటుంబానికి ఆర్థిక భద్రత ఇవ్వలేకపోయినా మనందరికీ ఆహార భద్రత ఇస్తున్నాడు రైతు. అయినా ఇవ్వల కష్టం, అప్పుల పాలవుతున్న పంట వదిలేయలేదు కదా, భూమిని వదిలేయలేదు కదా. అటువంటి రైతు దగ్గర మనం ఏం చేయాలి?
So as rightly said sir, మీరు అన్నట్టు దీని మీద ఒక నేషనల్ లెవెల్ డిబేట్ అయితే నడవాలి.
అతనికి కావాల్సింది.
ఎందుకంటే రాంగ్ అప్రహెన్షన్స్ జనంలోకి వెళ్ళకూడదు, ప్రత్యేకించి రైతాంగంలోకి వెళ్ళకూడదు. Thank you very much sir, thank you very much sir.
Thank you అండి.
MVS Nagireddy గారు రైతుగానే కాకుండా శాస్త్రవేత్తగా కూడా, వ్యవసాయ శాస్త్రవేత్తగా కూడా ఆయన సునిశ్చితమైన పరిశీలన, అబ్జర్వేషన్స్ చెప్పారు. ఏమని? బాధ్యత గల స్థానంలో ఉన్నప్పుడు అదాటన గబాలన ఒక మాట చెప్పేయకూడదు. యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది, దానికి ప్రపంచవ్యాప్తంగా ఏమైనా ప్రమాణం ఉందా, ఏమైనా కొలమానం ఉందా, కేసులు ఏమన్నా ఐడెంటిఫై చేసామా, ఇన్నాళ్ళుగా వాడుతున్నాయి ప్రపంచ దేశాలు, ఇవన్నీ ఆయన లేవనెత్తారు. ఖచ్చితంగా దీని మీద నేషనల్ లెవెల్లో ఒక డిబేట్ జరగాలి. ప్రధానమంత్రి సమక్షంలోనే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడాలి. ఎందుకంటే 9వ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వరికి ప్రత్యామ్నాయం ఏంటో చూపించకుండా వరి ఎద్దు, ఇలా రైస్ తింటే క్యాన్సర్ వస్తుంది, ఇలాంటి ప్రకటనలు అనేవి కొంచెం వాస్తవ దూరంగా ఉన్నాయి. వాస్తవాలు మాత్రమే మనం రైతులకి ప్రజలకి తెలియజేయాలి. అన్నెసరీ అప్రహెన్షన్స్ జనంలోకి పంపించడం అనేది ఒక ప్రమాదకరమైన ధోరణి అనేది MVS Nagireddy గారి అభిప్రాయం. Thank you very much.
నమస్తే.